Welcome to Purna farms agriculture. Funds, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న ఎద్దులు ఉన్నాయి.
ఒకటి ఎనభై, ఒకటి ఎనభై.
నీవే చెప్తారా? ఎట్లా?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై అడిగి అడిగినావా మళ్ళీ నువ్వు? ఇట్లా అడిగితివా? నువ్వు అడిగితివా అంటే అడిగలేవా?
అడిగిలే, అడిగిలే.
ఇంకా రేట్ చెప్పింది ఆడే ఎందుకు అనుకున్నావు? అడిగిపోయారు ఎవరన్నా మరి? ఎంత అడిగినారు?
ఒకటి యాభై లోపలే.
ఒకటి యాభై లోపు అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళీ ఫైనల్? ఒకటి డెబ్బై అయితే ఇస్తావు, మాట్లాడుకోవచ్చు. గ్యారంటీ పని ఇట్లా పని. ఏ ఊరు మనది? జక్లేర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? అనిల్. నెంబర్ చెప్పు ఒకసారి. Seven zero one three double five zero two eight zero. Funds ఎవరికైనా అవసరం అయితే జక్లేర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అంటే. నచ్చితే ఈ అనిల్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.